అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 25వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలతో అనుకూలత ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. శుభ ఫలితాలు అందిన ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి చేయకపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని తరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అదృష్టవంతులనే చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా సానుకూల పరిస్థితులు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయంలో మేలైనటువంటి ఫలితాలు ఏర్పడిన ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన అదేవిధంగా అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. కొన్ని విషయాలలో కాలయాపన జరగకుండా జాగ్రత్త వహిస్తారు.
అస్థిర నిర్ణయాలతో జాగ్రత్త వహిస్తారు. ఒత్తిడి ఉన్న ఫలితం సానుకూలంగా ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణ సౌఖ్యం కలదు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహాయ సహకారాలు అందిన అనవసరమైనటువంటి ఖర్చుల తొలగున కొన్ని పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. కొన్ని కీలక విషయాలలో ముందు జాగ్రత్త తీసుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా స్వల్ప ప్రయత్నంలో అదృష్టవంతులనే చెప్పవచ్చు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు మంచిని చేస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై మీరే విజయాన్ని సాధిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చే కాలమనే చెప్పవచ్చు. బంధువుల సహకారం ఏర్పడుతుంది. ధనం చేతికి లభిస్తుంది. చేపట్టే పనిలో విఘ్నాలు తొలగున వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వాటిని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకుని పోవటం చాలా మంచిది. ఉద్యోగ పరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఓర్పుతో వ్యవహరిస్తారు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో పై అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగున ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. సమస్యలు తగ్గున మానసిక సౌఖ్యం ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగిన ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.